హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక కొత్త న్యూస్ తీసుకొచ్చానండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది. సామాన్యుల మీద ఒక పెద్ద పిడుగు పడినట్టు ప్రజలకు షాక్ అండి. రేపటి నుంచి విద్యుత్ ఛార్జీలు పెంపు. ఏపీ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు ఈఆర్సీ ఓకే చెప్పింది. 2023-24 సంవత్సరానికి సంబంధించి 9,412 కోట్ల ఇంధన సర్దుబాటు ఛార్జీలను వసూలు చేయాలని ఆదేశించింది. యూనిట్కు 92 పైసల చొప్పున రేపటి నుంచి 2026 నవంబర్ వరకు వసూలు చేయాలంది. 9,412 కోట్లలో వ్యవసాయ విద్యుత్ రాయితీ 1,500 కోట్లను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. దాదాపు 7,912 కోట్ల రూపాయలు ప్రజలపై భారం పడనుంది. ఈ నెల నుంచి విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి. ఏపీ ప్రజలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇందుకు రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపునకు ఈఆర్సీ కూడా ఓకే చెప్పింది. 2023-24 సంవత్సరానికి సంబంధించి 9,412 కోట్ల ఇంధన సర్దుబాటును ఛార్జీలను వసూలు చేయాలని ఈఆర్సీ ఆదేశించింది. ఒక్కో యూనిట్కి 92 పైసల చొప్పున రేపటి నుంచి 2026 వరకు నవంబర్ వరకు వసూలు చేయాలంది. 9,412 కోట్లలో వ్యవసాయ విద్యుత్ రాయితీ 1,500 కోట్లను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. దాదాపు 7,912 కోట్లు ప్రజలపై భారం పడనుంది. ఈ భారాన్నంతా విద్యుత్ ఛార్జీలతో ప్రజలపై తీసుకుంటారు. కావున ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.